Friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో బాలు కార్ని తిరిగి బాలుకైతే ఇప్పించిన మీనా, దాంతో మీనా పైన కోపం మొత్తం బాలుకైతే పోతుంది. అసలు కథలో అయితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక కథలో వాళ్ళ నాన్న అమ్మమ్మ పంపించింది కదా డబ్బులు, ఆ డబ్బులకి నేను కొన్ని వేసిస్తున్నాను, మీరిద్దరు వెళ్ళి పండక్కి బట్టలు తీసుకోండి అని చెప్పడంతో బాలు ఇప్పుడు అవన్నీ ఎందుకు నాన్న అని అంటుండడంతో, రే ఇది మీకు మొదటి దీపావళి పండగ, చెప్పింది విను, అయినా మీ అత్తయ్య గారు మిమ్మల్ని దీపావళికి అక్కడికి రమ్మని చెప్పారు కదా, వెళ్ళి ముందు బట్టలు తీసుకోండి వెళ్ళండి అమ్మా అని చెప్పడంతో ఇక బాలు మీనాని బట్టల షాప్కి తీసుకెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మీనా మంచి శారీస్ చూపించండి అని అంటుండడంతో ఇక ఆ షాప్ అతను మీరు అనుష్కలా ఉంటారు, ఈ చీర కట్టుకుంటే కాజల్లా ఉంటారని చెప్తూ ఉండడంతో బాలు నువ్వు శారీస్ చూపిస్తున్నావా లేకపోతే సినిమాలో ఆఫర్లు ఇప్పిస్తున్నావా, నోరు మూసుకొని ఏదో ఒకటి చూపించదు, ఆ చీర బాగుంది తీసుకొని అంటాడు. దాంతో ఇక మీనా చీర తీసుకొని బయటికి అయితే ఇద్దరు వెళ్ళేసరికి ఇక బాలు దగ్గరకు ఒక అతను వచ్చి అన్న కారు తీసుకొని రమ్మన్నాడు, అయినా ఇదంతా నువ్వు చేసుకున్న దానికే, అయినా అన్నను అలా ఎదిరించి మాట్లాడావు కదా, ఇప్పుడు చూడు కారు కూడా తీసుకొని రమ్మన్నాడు అని చెప్పి తీసుకొని వెళ్తాడు. ఆ తర్వాత బాలు ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా, ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళి దీపావళి పండగ చేసుకుందామా, అంతా నీ కారణంగానే కదా నాకు మా నాయనమ్మ ఎంతో ప్రేమగా కొనిచ్చిన ఆ కార్ని అమ్ముకుంది, ఇప్పుడు చూసావు కదా రెంట్కి కారు తిప్పుకుంటుంటే ఆ కారు కూడా పోయింది, అంతా నువ్వే, దీనికి అంతటికీ నువ్వే కారణమని మాట్లాడతాడు. దాంతో మీనా మనసు చాలా బాధపడుతుంది. దీనంతటికి కారణం నేనేనని నన్ను పదే పదే అలా అంటుంటే నా మనసుకి చాలా బాధగా ఉంది. అయినా వాళ్ళ నాయనమ్మ ఇప్పించిన కార్ని అమ్మేశారంటే ఆయనకు బాధ ఉంటుంది కదా, అసలు ఆ కారు ఎవరికి అమ్మారో తెలుసుకోవాలని ఇంకా బాలు ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది. అన్నయ్య ఈయన కారు అమ్మారు కదా, అతను ఎవరో మీకు తెలుసా అని అంటుండడంతో తెలుసమ్మా ఎందుకు అని అంటుంటే ప్లీజ్ అన్నయ్య ఆయన ఎక్కడ ఉంటాడో అడ్రస్ చెప్తారా అని చెప్పడంతో చెప్తానని ఇక బాలు ఫ్రెండ్ అయితే అంటాడు. ఆ తర్వాత మీనా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. ఇక అతను మీనాను చూసి ఎవరమ్మా నువ్వు అని అంటుంటే మీ కారు మీరు కారు అమ్మిన బాలు వాళ్ళ భార్యని అని చెప్పడంతో ఓహో బాలు వాళ్ళ భార్యవా, ఏమమ్మా ఇలా వచ్చావు అని అంటుండడంతో నేను మీకు ఒకటి అడగాలని వచ్చానని అంటుంది. దాంతో ఏంటమ్మా అది అని అంటుండడంతో ఆ కార్ అంటే మా వారికి చాలా ప్రాణం, కానీ వాళ్ళ నాన్న ఆపరేషన్ కోసం తప్పనిసరి పరిస్థితుల్లో అమ్ముకున్నారు, ఇప్పుడు మా ఆయనకి రెంట్కి తిప్పుకోవడానికి కూడా కారు లేదు, అందుకని ప్లీజ్ మా కార్ని మాకు తిరిగి ఇచ్చేసేయండి, ఆ డబ్బుని నేను మీకు కడతానని అంటుంది. దాంతో ఈ కార్ని నేను ఎంతో ఇష్టంగా కొన్నానమ్మా, ఇప్పుడు అమ్మాలంటే అని అంటుంటే ప్లీజ్ అండి ప్లీజ్, ఆ కార్ అంటే మా వారికి ప్రాణం, చెప్పాను కదా ఆ కారు ఆయనకి సెంటిమెంట్ కూడా, ప్లీజ్ అది నా కారణంగా దూరమైందని ఆయన బాధపడుతున్నారు, ప్లీజ్ అండి అర్థం చేసుకోండి అని చెప్పడంతో ఇక ఆయన నువ్వు ఇంతలా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నావంటే నీ భర్తకు ఆ కారు ఎంత ఇంపార్టెంటో అర్థమవుతుంది. సరేనమ్మా ఇస్తాను అని చెప్పడంతో ఆ కారు నేనే ఇలా మీతో చెప్పి ఆయనకి ఇప్పిస్తున్నానని చెప్పకండి, మీరే ఆయనకి ఇప్పిస్తున్నట్టు డబ్బులు ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా ఇవ్వమని చెప్పండి అని చెప్పడంతో ఇక అతను సరేనమ్మా అని చెప్పి ఇక ఆ కార్ని అయితే బాలుకి నెక్స్ట్ డే వెళ్ళి ఆ కార్ని నువ్వే పెట్టుకోమని చెప్పి అలా గురించి ఏం ఆలోచించొద్దని ముందు కార్ తీసుకోమని అయితే ఇస్తాడు. దాంతో ఇక బాలుకి అసలు ఏంటి నా సడన్గా కార్ ఎందుకు ఇచ్చాడని ఆలోచిస్తూ ఉండగా అంతలోనే ఇక తన ఫ్రెండ్ వచ్చి ఇదంతా మీనా కారణంగానే రాని జరిగింది మొత్తం అయితే చెప్తా.